ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు వాక్యము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం, ఓపిక కలిగి ఉండుడి. ప్రియమైన వార్లారా, వ్యవసాయకుడు తన భూఫలము చేతికి వచ్చు కాలం వరకు ఓపికతో వేచి ఉండును, చివరకు దాని ఫలము పొందును. మనము కూడా మన పనులు జరగాలి అంటే కాస్త ఓపిక కావాలి అని పరిశుద్ధాత్మ దేవుడు నేడు చెప్తున్నారు. నీవు నా మీద ఆధారపడిన ఎడల నేను నా మహిమ నిమిత్తము నీ కార్యములు చేయుదును అంటున్నారు. నీవు చూడలేవు, వినలేవు, ఊహించలేవు, కానీ ఆయన నీ కోసం విశ్రాంతి లేకుండా పని చేయుచున్నారని నీకు తెలియునా? కొన్నిసార్లు నీకు చేతకాదు అనుకున్న కొన్ని సమస్యల్లోకి జారిపోవడం జరుగుతుంది. బలవంతముగా చేయక తప్పక నిందలు, అవమానాలు నీవు భరించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఏమి చేయాలి? ప్రతి ఒక్కరి జీవితము ఎప్పుడూ సాఫీగానే ఉండదు. తప్పకుండా ఎత్తుపల్లాలు, కష్టసుఖాలు ప్రతి ఒక్కరూ అనుభవించవలసినదే. మరి ఈరోజు నీవు ఎట్టి పరిస్థితులలో నీవు చేయవలసింది ఆయన మీద ఆధార ఆధారపడడం మాత్రమే. ఎందుకనగా నీ గతము, ప్రస్తుతము, భవిష్యత్తు అన్నీ తెలిసినవాడు ఆయనే. మనమైతే నేను రోజూ ప్రార్థిస్తున్నాను కానీ ప్రభువు నుండి సమాధానమే రావడం లేదు అని నిరుత్సాహపడతాము. కానీ మనకు సంబంధించిన ప్రతి విషయం ఆయన దగ్గర స్పష్టముగా ఉన్నది. కానీ మనకు ఏ సమయంలో ఏది కావాలో తగిన సమయంలో నిన్ను హెచ్చించువాడు ఆయనే. ఆయన యందు ఆధారపడటం, ఆయన యందు నిరీక్షించటం, ఆయన సమయము కొరకు విశ్వసించి ఎదురు చూడటం, ఆయన నీ కొరకు చేసే కార్యములు నెరవేర్చబడు సమయముకై విశ్వసించాలి. అంటే మీరు ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆధారపడటం, నిరీక్షించటం, విశ్వాసంతో ఎదురు చూడటం. ఈ మూడు మనము చేస్తున్నప్పుడు ఏదో తెలియని నూతన అనుభూతిని నీవు పొందెదవు. అది ఏ దేవుని నుండి వచ్చే శాంతి, సమాధానం నీ హృదయంలో పొర్లిపారుతుంది. ఈ మాటలు వినుచున్న మీ కొరకే దేవుడు విశ్రాంతి లేకుండా పనిచేయుచున్నారు. నీ పిల్లల విషయమై, నీ ఆర్థిక సమస్యలకై, నీ భవిష్యత్తుకై నీవు నిరీక్షణలో ఎదురు చూసే నీ కోసమే ఆయన పనిచేస్తున్నారు. ఎంతో కాలము నుండి నీవు వేచి ఉన్నావు కదా. ఖచ్చితముగా పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే చెప్తున్నారు, మీ కార్యముల కొరకై నేనే స్వయముగా పనిచేయుచున్నానని చెప్తున్నారు. నిన్నటి వలె కొనసాగదు నీ జీవితం, ఈ రోజులాగా రేపు కూడా కొనసాగదు నీ జీవితం. నీవు ఆయన ఆశ్చర్య కార్యములను చూడబోచున్నావు. ఆయన మాట తప్పనివాడు, ఎన్నడూ ఓడిపోనివాడు, నిన్ను కూడా ఓడిపోనివ్వడు. ఆయన వాక్యము ద్వారా విశ్వాసము కలిగి ఉండుము. నిన్ను ప్రేమించే దేవుడు నీ కార్యములను సఫలము చేయుచున్నారు.
ప్రియ స్నేహితులారా, ఈ మాటలు చెప్పండి. ప్రభువా, నీ కృపయే నన్ను జీవింపజేయుచున్నది, నీ యందు నిరీక్షణయే నాకు సంతోషమిచ్చుచున్నది. నీవు నా ఎడల చేయబోవు ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు నేనే కాదు గాని నా తరములు చూడబోచున్నవని విశ్వాసముతో ఈరోజు చెప్పండి. ఓపికతో ఎదురుచూచుచున్న మీ అందరికీ ప్రభు నామంలో మేలులు కలుగునుగాక. ఫలితము ఖచ్చితంగా చూశావు అన్న విశ్వాసముతో దేవుని యందు నిరీక్షణ కలిగి ఉందాం. మన వ్యవసాయకుడు ఆయనే, కానీ ఫలితము ఏదైనా ఒకరోజు తప్పకుండా వస్తుంది అని ఆయనే, ఆయన వలన మనకు ఆ నిరీక్షణ కలుగుతుందని, నీ కొరకు నా కొరకు ఆయన పనిచేస్తున్నారని మనందరము ఎదురు చూడాలి. మరి పరమ తండ్రి మన కొరకు ఓపికతో ఉన్నారు. ఏనాడైనా నా బిడ్డలు ఫలించి వృద్ధి చెందెదరు అని ఖచ్చితంగా ఆయన ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి ఆ దేవదేవుడు నిన్ను ఫలింపచేయుట కొరకు ఈరోజు ఎదురు చూస్తున్నప్పుడు నీవు దేవుని యొక్క ఆశ ఎడల ఆ ప్రణాళికలో నడుచుచు ఆయన యొక్క ఫలింపు కొరకు నీవు ఎదురు చూస్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు. పరిశుద్ధుడవు దేవా, మమ్మల్ని నీరు కట్టి ఫలింపచేయువాడా, నీకే స్తోత్రములు తండ్రి. ఏ విషయంలో నీ యందు నిరీక్షణ కలిగి ఓపికతో ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వారందరి జీవితాలలో మీరు ఈరోజు సమాధానము దయచేయండి తండ్రి. తండ్రి, వారి కష్టములు నష్టములు మారుచున్నవి అని విశ్వాసముతో ఎదురు చూసే వారి సంకల్పములు మీరు ధైర్యపరచండి తండ్రి. అతి త్వరలో వారి నిరీక్షణకు ఫలితమును ఫలములను ఇవ్వబోచున్నారని నమ్ముచు సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమెన్. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.